Hi everyone, welcome to our channel Lowkhya's Collections. మనం ముందు చేసిన వీడియో స్టాక్ క్లియరెన్స్ సేల్ మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది ఇంకా ఆఫర్లు ఏమన్నా ఉంటే పెట్టమని అడుగుతున్నారు. దానికోసం మీ ముందుకు కొత్త ఆఫర్తో కొత్త మోడల్తో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు మనం చూడబోయే శారీస్ వచ్చి Coimbatore శారీస్ అండి. ఇవన్నీ పట్టు ఇమిటేషన్ మెటీరియల్తో మన Coimbatore నుంచి తెప్పించండి శారీస్ అన్ని. మన Coimbatore అంటే దీని స్పెషాలిటీ, పళ్ళు అయితే ఏ డిజైన్ వచ్చిందో మన బాడీ బార్డర్ కూడా అదే డిజైన్స్ వస్తుంది. మీకు ఒకసారి శాంపిల్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇది చూడండి, ఇదంతా మనకి ప్యూర్ Coimbatore ఐటమ్ అండి. ఇదంతా చూడండి, మీకు ప్రతిసారి చూపిస్తానండి. మీకు ఫస్ట్ ఒక శాంపిల్ చూపిస్తున్నాను చూడండి. పళ్ళు వచ్చి మనకి ఏ డిజైన్ వచ్చిందో బార్డర్ కూడా కంటిన్యూ డిజైన్ రన్ అవుద్ది. మీకు ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్నాయండి. వీటి ప్రైస్ బయట మార్కెట్ ప్రైస్ వచ్చి 3000, 3500 అంటే ఏరియాని బట్టి వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారండి. కానీ మనం ఇచ్చే ఆఫర్ మాత్రం కేవలం 2300 రూపాయలు మాత్రమే. And AP and Telangana free shipping. ఈ శారీస్ అన్ని ప్రతిసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మంచి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి ఇవన్నీ. ప్రతిసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇందులో దగ్గర దగ్గర మన దగ్గర ఇందులో వచ్చి 3-4 మోడల్స్ ఉన్నాయండి. బిగ్ బార్డర్ ఉన్నాయి, స్మాల్ బార్డర్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బుటీస్ ఉన్నాయి, ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి. ప్రతిసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది చూడండి, డార్క్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ. చూడండి, ఇది కూడా మన పళ్ళు అయితే ఏ డిజైన్ వచ్చిందో మీకు బార్డర్ కూడా అదే డిజైన్స్ లో వస్తుందండి. ఇదంతా Coimbatore స్పెషాలిటీ అండి. ఇదంతా మనకి శారీ అంతా బుటీస్ వస్తాయండి, ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి శారీ అంతా. ఇది కేవలం 2300 రూపాయలు మాత్రమే. మనకి ఇదన్నీ ఆఫర్లో ఉన్నాయండి ఇవన్నీ. మీకు ప్రతిసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కూడా dark green with dark baby pink shade అండి. ఇది చూడండి, మంచి పేస్టల్ కలర్ అండి. ఇది వచ్చి light grey with light baby pink combination అండి. ఇది కూడా సేమ్ మనం అనుకున్న కాన్సెప్ట్ లోనే పళ్ళు అయితే ఏ డిజైన్ వచ్చిందో బార్డర్ కూడా అదే డిజైన్ తో వస్తుందండి. మన శారీ అంతా బుటీస్తో రన్ అవుతాయండి ఇవన్నీ. ఇదంతా సాఫ్ట్ మెటీరియల్, డిఫరెంట్ వీవింగ్ అండి. ఇదంతా మనకి వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది, చాలా స్టైలిష్ గా ఉంటదండి. ఇది కూడా మనకి కేవలం 2300 రూపాయలు మాత్రమే. And AP and Telangana free shipping.
మీకు మరొకసారి చూపిస్తాను చూడండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ అండి. పిస్తా green with dark blue combination. ఇదైతే ఎక్సలెంట్ మోడల్ అండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ చూడండి, సేమ్ ప్యాటర్న్. ఇది కూడా మనకు సారీ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. బార్డర్ కూడా పళ్ళు డిజైన్తోనే రన్ అవుతూ వస్తుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇదంతా మన Coimbatore ఐటమ్, ఇదంతా Coimbatore స్టైల్ అండి. ఇది మన uppada కాదు, కంచిపట్టు కాదు, ఇదంతా Coimbatore స్టైల్ మనకు. చూడండి, ఈ కాంబినేషన్ అంటే dark green with magenta combination అండి. ఇది పళ్ళు వచ్చి మనకి మొత్తం డిజైన్, పళ్ళు డిజైన్ మనకు బార్డర్ రన్నింగ్ మొత్తం రన్నింగ్ వస్తుందండి డిజైన్. శారీ మొత్తం మొత్తం బుటీస్ వస్తాయండి. మీకు ఏ శారీ అయినా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు అదే శారీ మీకు కొరియర్లో పంపిస్తానండి. ఇది కూడా మనకి 2300 రూపాయలు మాత్రమే. మీకు బయట మార్కెట్లో ఇది 3000, 3500 అంతా సేల్ చేస్తున్నారు. మన దగ్గర మాత్రం 2300 మాత్రమే. ఇది చూడండి, green with light baby pink combination అండి. ఇది కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్. మనకు ఉప్పాడలో కానీ ఎక్కడ ఇటువంటి కాంబినేషన్లు ఉండవండి. ఓన్లీ Coimbatore ఐటమ్ మాత్రమే మనకి ఇటువంటి మంచి మంచి కాంబినేషన్తో మనకి ఈ శారీస్ వస్తాయండి. మనకి బాడీ మొత్తం బుటాస్ వస్తాయండి. ఇది మెరూన్ అండి, మెరూన్ కాంబినేషన్లో వస్తుందండి. Maroon with dark green combination. Blouse కూడా మనకి పళ్ళు కలర్లో వస్తుందండి. పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ మనకు ప్లేన్ వస్తుందండి. ఈ శారీ అంతా మనకి మెరూన్ కాంబినేషన్లో వస్తుందండి. మనకి టోటల్ శారీ మొత్తం మెరూన్ విత్ బుటీస్, మనకు కంటిన్యూగా బుటీస్తో రన్ అవుతుంది శారీ మొత్తం. ఇది కూడా మనకి పిస్తా గ్రీన్ అంటారండి. పిస్తా green with light baby pink shade, ఈ రెండు కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా మనకి పళ్ళు ఏ డిజైన్ వచ్చిందో బార్డర్ కూడా అదే డిజైన్తో రన్ అయ్యి వస్తుంది. శారీ మొత్తం బుటీస్ వస్తాయి.
మనకి ఇంకా మోర్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇంకా కావాలంటే మన వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది ఎమరాల్డ్ గ్రీన్ అండి. Emerald green with baby pink combination అండి. ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మనకి శారీ మొత్తం స్ట్రైప్స్ లో వర్క్ వస్తుందండి. ఇది బార్డర్ పళ్ళు ఒకే డిజైన్ విత్ స్ట్రైప్స్ వర్క్ అండి శారీ అంతా. ఇది కూడా మనకి 2300 రూపాయలు మాత్రమే. ఇందులోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదే కాన్సెప్ట్ కాకుండా Coimbatore లో వేరే కాన్సెప్ట్ కూడా ఉంది, అవి కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇప్పుడు దాకా మనం చిన్న బార్డర్లో చూసాం. ఈసారి ఇది మనకి బిగ్ బార్డర్ వస్తుంది అండి. శారీ బిగ్ బార్డర్ వచ్చి మనకి రిచ్ పళ్ళుతో వస్తుంది. ఇది కూడా కేవలం 2300 రూపాయలు మాత్రమే. ఇది కూడా చూడండి, శారీ మొత్తం పళ్ళు ఎలా వస్తుందండి. శారీ వచ్చి లైట్ గ్రే డిఫరెంట్ షేడ్లో వస్తుందండి. మీకు లైట్ సిమెంట్ అని చెప్పలేం, వేరే కలర్ అని చెప్పలేము, డిఫరెంట్ షేడ్ వస్తుంది. వీవింగ్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటుందండి ఇదంతా. ఇందులోనే మనకి బిగ్ బార్డర్లోనే మెరూన్ కాంబినేషన్ అండి, డార్క్ కాంబినేషన్. మనకి ఇందులో పేస్టల్ ఉంటాయి, డార్క్ కాంబినేషన్స్ కూడా వస్తాయండి ఇందులో మొత్తం మనకి. ఇది కూడా కేవలం 2300 రూపాయలు మాత్రమే. ఇదిగోండి పళ్ళు, మనకి శారీ మొత్తం మెరూన్ కాంబినేషన్లో వస్తుందండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇది ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్. ఇది చూడండి, ఇదైతే మీకు రియర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, గ్రీన్, యాపిల్ గ్రీన్, ఇది డిఫరెంట్ షేడ్ అండి. ఇది శారీ కూడా మనకి light baby pink with apple green. ఇందులో కూడా మనకి యాపిల్ గ్రీన్ లో డార్క్ షేడ్ వస్తుందండి. ఇది మనకి శారీ మొత్తం కంటిన్యూ వర్క్ వచ్చి మనకి బిగ్ బార్డర్ లో వస్తుంది. బార్డర్ కూడా శారీ అంతా చిన్న చిన్న బుటాలు రన్ అవుతే వస్తాయండి. ఇవే శారీ మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పంపించండి. మీకు దీని డీటెయిల్స్ మొత్తం మీకు వాట్సాప్లో పంపిస్తానండి. ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి డార్క్ కాంబినేషన్ వచ్చిందండి. Magenta with emerald green. Emerald green పళ్ళు వస్తుంది. బాడీ మొత్తం మనకి మెజంతా షేడ్ వస్తుంది. ఇదంతా మెజంతా కలర్, డార్క్ కలర్ అండి. మన శారీ మొత్తం చిన్న చిన్న బుటాస్తో శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ రన్ అవుతూ వస్తుంది. ఇందులోనే మనకి డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇంకో మోడల్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా మంచి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి ఈ మోడల్లో. మనకు బార్డర్ డిజైన్ అనేది మనకి డిఫరెంట్గా వస్తుందండి. ఇది సో మీకు చిన్న బార్డర్ ఇప్పుడు ఎక్కువ మంది లైక్ చేసేది మనకి స్మాల్ బార్డర్స్ ఎక్కువ లైక్ చేస్తున్నారండి. ఇది చూడండి, మనకి బార్డర్ అంతా మనకి డిఫరెంట్ డిజైన్లో వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం బుటీస్ కూడా మనకి డిఫరెంట్గా వస్తాయండి. ఇది టోటల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటీస్ వస్తాయండి. మనకి శారీ ఎండింగ్ దాకా వస్తుందండి. ఇందులోనే ఇంకో కలర్ చూద్దామండి. ఇది కూడా లావెండర్ కలర్ బార్డర్ వస్తుందండి. మన పళ్ళు బ్లౌజ్ వచ్చి లావెండర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి లావెండర్ ప్లెయిన్ డార్క్ లో వస్తుంది. లావెండర్ లో మనకి బార్డర్ వచ్చి డిఫరెంట్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న బుట్టిస్తో రన్ అవుతూ వస్తుంది. శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది. ఇది కూడా కేవలం 2300 రూపాయలు మాత్రమే అండి. మీకు బయట మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు దీని ప్రైస్. దీని క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. పట్టు ఇమిటేషన్ మెటీరియల్ అండి ఇదంతా. ఇందులోనే dark colour chocolate with grey combination. Border మనకి గ్రే కాంబినేషన్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి బార్డర్లో పికాక్స్ వస్తాయండి. ఎక్కువ పెద్ద పెద్ద పికాక్స్ వస్తే మనకి శారీ మొత్తం చిన్న చిన్న బుటాస్తో రన్ అవుతూ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం వర్క్ వస్తుందండి. మనకు మొత్తం శారీ అంతా వర్క్ వస్తుందండి. ఇది కూడా కేవలం 2300 రూపాయలు మాత్రమే. AP and Telangana free shipping. ఇదైతే అదిరిపోయే కాంబినేషన్ అండి. ఇది మెహందీ గ్రీన్ అంటారండి. ఇది అదిరిపోతుంది కాంబినేషన్ చూడండి. Maroon combination with mehndi green. Border కూడా మనకి డిఫరెంట్ గా డిజైన్ వచ్చి శారీ మొత్తం వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి చిన్న చిన్న బుట్ట ఇస్తే శారీ మొత్తం రన్ అవుతూ వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది కూడా చిన్న బార్డర్తో మనకి రన్ అవుతూ వస్తుంది. మనకు ముందు వీడియోకి ఇచ్చిన రెస్పాన్స్కి మనం ఇంకా కొత్త కొత్త మోడల్స్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. ఇది కూడా మంచి మంచిగా మనకు సేల్ అవుతాయి. ఇంకా కొత్త కొత్త మోడల్స్ కొత్త కొత్త కలర్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాం. ఇది కూడా చూడండి. ఇది కూడా pastel combination, light grey with lavender combination అండి. బార్డర్ పళ్ళు బ్లౌజ్ వచ్చి మనకి లావెండర్ వస్తుందండి. శారీ మొత్తం చిన్న చిన్న బుట్టిస్తో రన్ అవుతూ వస్తుంది. ఇది కూడా మొత్తం శారీ మొత్తం వర్క్ వస్తుంది. ఏ శారీ అయినా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఇవి కూడా Lavender with blue combination, sky blue, dark sky blue వస్తుంది. Excellent combination. ఇది పళ్ళు. శారీ మొత్తం మనకి ఇదే కాంబినేషన్లో వస్తుంది. శారీ మొత్తం ఇదే మొత్తం కాంబినేషన్ వస్తుంది. ఇందులోనే మనకి డిఫరెంట్గా ఇంకో మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అందులో అయితే మనకి 3 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి ఆ మోడల్, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే మనకి టెంపుల్ బార్డర్తో వస్తుందండి శారీ. చూడండి బార్డర్ చూడండి, మన టెంపుల్ బార్డర్. టెంపుల్ బార్డర్ అంటే చాలా మంది లైక్ చేస్తున్నారండి ఇప్పుడు. ఇది మన బార్డర్ కూడా బుటీస్ వస్తాయండి ఇవన్నీ. మనకి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం మనకి చిన్న చిన్న బుటీస్తో అన్ని శారీస్ ఎలా వచ్చింది, ఈ శారీ కూడా మొత్తం బుటీస్తో రన్ అవుతూ వస్తుంది. ఇందులో కూడా ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా మంచి కాంబినేషన్. ఇది పళ్ళు అండి. శారీ వచ్చి మనకి టెంపుల్ బార్డర్ వస్తుందండి. శారీ కూడా మొత్తం శారీ మొత్తం వచ్చి బుట్టీస్ వస్తాయండి. ఇది కూడా గ్రే కాంబినేషన్లో వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి గ్రే వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి గ్రే కలర్ ప్లేన్ వస్తుందండి. ఇవి కూడా మనకి కేవలం 2300 రూపాయలు మాత్రమే. ఇవన్నీ Coimbatore శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇదైతే ఎక్సలెంట్ కలర్. ఇది ఒకటి వచ్చి సింగిల్ పీసే ఉందండి. ఇది కూడా మనకి ఎక్కువ రాలేదండి ఇందులో. ఓన్లీ సింగిల్ పీస్. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఇచ్చారండి. గోల్డ్ విత్ సిల్వర్ కాంబినేషన్లో టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇది ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది ఒక్కటే సింగిల్ పీస్ అండి మనకి. ఇందులో కలర్స్ కానీ ఏమీ లేవండి. ఇందులో పళ్ళు వచ్చి మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. మనకి శారీ మొత్తం పుట్టిస్తూ రన్ అవుతూ వస్తుందండి. ఇది కూడా కేవలం 2300 రూపాయలు మాత్రమే. ఈ శారీస్ అన్ని మేము కూడా మనకి 2300 రూపాయలు మాత్రమే పడతాయండి. ఇవే మోడల్స్ మీకు ఇంకా కావాలంటే మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా వేరే మోడల్స్ ఉన్నాయి, వేరే శారీస్ ఉన్నాయి, అవన్నీ మీకు వాట్సాప్లో పంపిస్తాం. ఇంకా ఎక్కువ మోడల్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.